నీళ్ళు లేస్తే కరిగిపోతుందా? కరిగిపోదు. ఇది ఇంకొకటి, ఇది ఫ్యాక్సల్. ఇది అవిసె గింజలతో తయారైన ఫుడ్ సప్లిమెంట్. అంటే అవిసెల పొడి అప్పుడు తిన్నారు, కాకపోయినా ఇప్పుడు ఎవరు తినట్లే. అప్పుడు వెనకటోళ్ళు తిన్నారు కానీ ఇప్పుడు ఎవరు తింటున్నారు? ఎవరు తినట్లేదు. ఇది వేసుకుంటే మనకు బెనిఫిట్ 10 రకాలుగా పనిచేస్తుంది. ఒకటి హార్ట్కు లోపల నరాల్లో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది. ఒకటి తలనొప్పి ఉన్నా కూడా పోతుంది. ఒకటి ఇంకోటి లేడీస్ ప్రాబ్లం ఉన్నా కూడా ఇది బెనిఫిట్. ఇది మనకు ఇక్కడ మెడలు నరాలు గుంజితే కూడా ఇది పనిచేస్తుంది. ఎందుకంటే నేను ఇచ్చిన కాబట్టి నాకు తెలుసు దీని రిజల్ట్ ఏందనేది. చాలా మందికి ఇచ్చిన నాకు తెలుసు దీని పవర్ ఏందో. ఇది ఉంటే అన్ని రకాలుగా పనిచేస్తుంది. లేడీస్కైనా బాయ్స్కైనా, లేడీస్కి ముఖ్యంగా ఎక్కువ పనిచేస్తుంది. దీంతో కొత్త వాళ్ళు ఎవరు ఉంటే ఇక్కడ రాండి.
సార్ మీరు కొత్త వాళ్ళే కదా మేడం, ఇటు మళ్ళీ మీరు
ఇలా ఉంటాయి ఇవి. రోజుకు ఒకటి వేసుకున్నా కూడా ఏం కాదు, రెండు వేసుకున్నా ఏం కాదు. మేము 2-3 వేసుకుంటాం డెమోలు చెప్పినప్పుడు. కొత్త వాళ్ళు జర భయపడతారు కాబట్టి ఖచ్చితంగా రెండు వేసుకోవాల్సిందే, ఏం కాదు ఇది. ఇలా వేసినాం మేడం, కొంచెం సేపు అయితే రిజల్ట్
చేయితా
ఇంకొంచెం
ఎలా ఉంది మేడం? అది అలాగా ఉందా కరుగుతుందా? కరుగుతుందా? అక్కడ చూద్దాం లీడర్స్
మేడం ఒకసారి ఇట్లా ఇక్కడ చూడండి
సార్ ఒక్కోసారి చూడండి సార్.
చూడండి సార్.
మేడం, ఇక ఇక్కడ ఇట్లా ఇట్లా అట్లా.
ఇది కొంచెం
అంటే ఆ మేడం చేతిలో పెట్టినప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత కరిగింది అనేది మీరు చూసి చెప్పాలి.
ఇప్పుడు ఎంత ఉంది అనేది
చెప్తే వాళ్ళకి తెలుస్తుంది.
కొత్త వాళ్ళు చెప్పాలి సార్ మీరు.
కరిగిందా
కరిగిపోయిందా?
అది మన హెల్త్ గిరక అంతే, ఇక అందరం వేసుకుంటున్నాం.
ఇదే క్యాప్సూల్ నేను కూడా వేసుకుంటున్నాను.
మేడం? ఇట్లా రుద్దుకోండి
నేను చూసిన వస్తానే రాస్తారు.
సార్. ఇక్కడ వినండి సార్, ఇది ఏమంటే ఇది ఫ్లాక్స్ ఆయిల్, అవిసె గింజలతో తయారైన క్యాప్సూల్ ఇది. మనం ఇప్పుడు అడ్డమైన పని చేసి ఎక్కడంటే అక్కడ హోటళ్ళల్లో అడ్డమైన తిండి తింటున్నాం కదా, అది మనకు మంచి నూనె అంటే మంచిది ఏం చేసి మనకు పెట్టరు. ఇంట్లోనే ఓ టైంకు ఉంటుంది, మంచిది లేదు చెడ్డది లేదు అనేది. ఆ విధంగా మనం ఏదైతే కల్తీ ఫుడ్ తింటున్నామో దాని ద్వారా మనకు చెడు కొలెస్ట్రాల్ అనేది పేరుకపోయి రక్తం అనేది సరఫరా కాక స్ట్రోక్ అనేది వస్తుంది. ఆ స్ట్రోక్ రాకుండా ఉండడానికి ఇది ఫ్లాక్స్ ఆయిల్ ప్రతిరోజు తిన్న తర్వాత 2 వేసుకోవచ్చు. స్ట్రోక్ అనేది లేని వాళ్ళు కూడా వేసుకోవచ్చు, స్ట్రోక్ అనేది మనకు రాకుండా ఉండడానికి. ఇది ఒకటి ఫ్లాక్స్ ఆయిల్ డెమో. ఓకేనా సార్?
మీ పేరు చెప్పండి.
నా పేరు సావిత్ర
లాస్ట్గా లాస్ట్గా చెప్పండి మేడం.
సావిత్ర సార్, సావిత్రి మేడం.
టెస్ట్.
టెస్ట్ అని చెప్పు. టెస్ట్.
నా పేరు సాయిత్ర, మాది అల్లాపూరు. మళ్ళీ దీంట్లోకి రాకంటే ముందు నేను పని చేసుకునే ఉంటుంటే మళ్ళీ భాగ్యం మేడం చెప్పిన వల్ల నేను వచ్చేసిన. మళ్ళీ వచ్చినాక నాకు ఎద నొప్పి కొద్దిగా హార్ట్ అటాక్ లాగా నొప్పి వస్తుండే. ఎద నొప్పి వస్తుంటే మళ్ళీ నేను ఆ మేడం చెప్పిన వల్ల నేను తీసుకొని వాడుకున్నా. నాకు మంచిగా అనిపించినాయి. మంచి మంచి 10 మందికి షేర్ చేసినందుకు నాకు ఇన్కమ్ 160 రూపాయలు వచ్చేసినాయి. తర్వాత డైరెక్టర్ లెవెల్ అయినాక 6,708 రూపాయలు వచ్చేసినాయి.
ఎవరన్నా మళ్ళీ చెప్తే మళ్ళీ.
Thanks.
నా పేరు అనంతలక్ష్మి. నేను ఇందులో బ్రోంజ్ డైరెక్టర్గా ఉన్నా. నేను ఇంతకుముందు టైలరింగ్ పని చేసేదాన్ని, ఇప్పుడు ఇంట్లో చేస్తున్నా. మాది చెంగోలు. మాది చెంగోలు. నేను ఇంతకు ముందు టైలరింగ్ పని చేసేదాన్ని, ఇప్పుడు వెస్టేజ్లో చేస్తున్నాను. నాకు నచ్చింది కాబట్టి నేను చేస్తున్నా.
ఏం
ఇందులో ఆరోగ్యం ఉంది. ముఖ్యంగా డబ్బు కంటే ఆరోగ్యం కావాలి కదా మనకు, దాని గురించే నేను చేస్తున్నా.
ఇవన్నీ చెప్పమన్నా.
నాకు వచ్చిన ఇన్కమ్ ఫస్ట్ నా వరకు కొనుక్కున్నది నాకు 206 రూపాయలు వచ్చింది. నేను కూడా 10 మందికి షేర్ చేయడం వల్ల వచ్చిన ఇన్కమ్ 4000 చిల్లర వచ్చింది నాకు.
డ్రీమ్.
నా డ్రీమ్ కార్, మా బాబు కార్ కావాలి, కార్ కోసం చేస్తున్నా. నాకు అమౌంట్ ఎంత అనేది ఇంత అనేది నాకు కాదు. మా ఇంట్లో అందరు నాకు వద్దన్నారు. కాకపోతే నా డ్రీమ్ కల కారు. నా కలలో కూడా నా కారు ఉంది. ఎప్పుడు చేస్తున్నా నాకు అంత పిచ్చి ఉంది. నాకు వెస్టేజ్ అంటే అంత పిచ్చి నాకు. నేను నా ఫోకస్ ఎక్కువ ఉంటుంది నాకు దాని మీద ఉంది. మా వాళ్ళు అందరూ వద్దన్నారు. మా బాబు 9 ఏళ్ళ మా బాబు చేయమని చెప్పి నేను దానికోసమే చేస్తున్నా. నా కార్ ఎంత తొందరగా వస్తే అంత నేను అంత హ్యాపీ మా బాబు కోసం. నా డ్రీమ్ కార్, అమౌంట్ అనేది నాకేం కాదు.
సార్ కాలు.